అన్నా యేసుప్రభు మాట చదువుకోండి అమ్మా. దేవుడు గొప్ప దేవుడు మనకు. అమ్మా యేసుప్రభు మాట చదువుకోమ్మా. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. దేవుడు నమ్ముకోండి అమ్మా యేసుప్రభుని. యేసుప్రభు మాటలు చదువుకో. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. పరిశుద్ధ దేవుడు మన పాపాలు శాపాలు ఆయన భరించి ఆయన చనిపోయి తిరిగి లేచాడు.
సంతోషం.
మంది మందిరానికి వెళ్తుంటారా? దేవుడు నమ్ముకున్నారా? నమ్ముకోలేదా?
నమ్మలేదండి సార్.
నమ్ముకో, దేవుడు నమ్ముకో. మనకున్న పాపాలు శాపాలు కర్మలు పోవాలంటే ఆయన ద్వారానే పోతాయి, ఇంకెవరి ద్వారా పోవు. దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు. అన్నా యేసుప్రభు మాట చదువుకున్నా. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. అమ్మా అమ్మా ఒక్క నిమిషం, ఇగో యేసుప్రభు మాట చదివించుకో. దేవుడు మాటలు, యేసుక్రీస్తు గొప్ప దేవుడు. అమ్మా దేవుడు మాటలు చదువుకో. యేసుప్రభు సన్నిధి. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు పరిశుద్ధ దేవుడు, ఆయన పరిశుద్ధ దేవుడు ఆయన. చదివించుకోండి ఇంకా పడవ. యేసుక్రీస్తు మాటలు పడుకో. జీసస్ జీసస్ ఏ గాడే, జీసస్ గాడే, అచ్చా గాడే, సుప్రీం గాడే.